Welcome to our channel. September నుంచి ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నవగ్రహాల్లో కీలకమైన గ్రహం కుజుడు చిత్తా నక్షత్రానికి ప్రవేశించబోతూ ఉన్నాడు. వచ్చే నెల 3వ తేదీన ఈ పరిణామం సంభవిస్తుంది. వాస్తవానికి కుజుడు అంటే అందరూ మేలు చేయడు అని భావిస్తారు, కానీ ఎన్నో ప్రయోజనాలు కల్పిస్తాడు. జాతకంలో కుజుడు బలంగా ఉంటే ఆర్థికంగా అనేక లాభాలు వస్తాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు కూడా తొలగిపోతాయని చెప్తారు. అదృష్టం కలిసి వచ్చే రాశుల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారు. ఈ రాశి వారికి కుటుంబ సంబంధాలన్నీ మెరుగుపడతాయి. చిన్న చిన్న విభేదాలన్నీ తొలగిపోయి అందరితోనూ సంతోషంగా ఉంటారు. ప్రయాణాలు చేయవలసిన అవసరం వస్తుంది. అవి లాభసాటిగా మారతాయి. వ్యాపారం ప్రారంభించాలనుకున్న వారికి ఇది అద్భుత సమయము. కుజుడు అన్ని విధాలుగా తోడవుతాడు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఎంతో మేలు జరుగుతుంది. సమాజంలో చాలా మందితోని పరిచయము ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు. వీరికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. దీంతో పాటు సంపద భారీగా పెరుగుతుంది. పరిపాలన, రక్షణ, పోలీస్ రంగంలో పనిచేసే పలు ప్రయోజనాలకు పొందుతారు. ఈ సమయంలో అద్భుతంగా ఉంటుంది. వ్యక్తిగత జీవితంతో పాటు వృత్తి జీవితం కూడా చాలా బాగుంటుంది. కష్టం అనుకున్న పనులు కూడా చాలా సులభంగా పూర్తి చేసేస్తారు. ఎదుటి వారిని పూర్తిగా నమ్ముతారు. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ఈ రాశి వారికి కుజుడు వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. మేషరాశి వారు. ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వాటి నుంచి విముక్తి పొందుతారు. కుటుంబంలో కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఏ పని చేసినా వీదే పైచేయి అవుతుంది. జీవితంలో ముందడుగు వేయడానికి, వ్యాపారంలో కూడా మంచి లాభాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఏ పని తలపెట్టినా కుటుంబ సభ్యులంతా మద్దతిస్తారు. మానసికంగా ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. పనిచేసే సామర్థ్యము పెరుగుతుంది. ఆర్థికంగా బలపడతారు. విశేషమైనటువంటి ఎన్నో ప్రయోజనాలకు నలుగురు సహాయం చేసేటటువంటి గుణము ఈ రాశివారి యొక్క జీవితంలో ఉండి ఈ రాశివారి యొక్క జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.